16-17 రూపాయలు ఉంది. అదే డ్రై ఫీడ్ అనుకోండి, సీజన్లో 12-13 రూపీస్ దొరుకుతుంది. సీజన్ వెళ్ళిపోతే 25 రూపీస్ అయినా మీకు దొరకదు.
అవును
కాబట్టి ఈ పచ్చి గడ్డి ఉంటే ఈ ఏదైతే మీరు డైరీ ఫామ్ చేసినా, జీవాల పెంపకం షీప్ ఫామ్ చేసినా మీరు ఒక ఆలోచించాలి, మీరు దేని మీద ఖర్చు పెడుతున్నారు. ఫస్ట్ మీ దగ్గర ఫీడ్ రెడీ ఉందా లేదా. ఫీడ్ గ్రీన్ గ్రాస్ మీ ఉత్పత్తి చేస్తే మీ కాస్ట్ వచ్చేసి ఎంత పడుతుంది, ఒక 1 రూపీ కన్నా తక్కువ పడుతుంది, 50 పైస్ ఎంతో పడుతుంది మీ సొంతం గడ్డి కాబట్టి.
అవును
అదే మీ దగ్గర లేదనుకోండి, ఏదైతే మీరు తినిపిస్తున్నారో జీవాలకు ఆ మీ ప్రాఫిట్ని మీరు తినిపించినట్టే.
అవును. నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే మనం ఈరోజు వచ్చేసి Alina sheep and goat farm దగ్గర ఉన్నాం. ఇక్కడ వచ్చేసి మనకు అడ్రస్ అయితే కీసర దయారా, మనకి ఎగ్జిట్ నెంబర్ 8, మేడ్చల్ మల్కాజ్గిరి.
దాయరా.
ఇంతకుముందు వీడియోలో తాహిర్ గారు మనకు వివరించారు వాళ్ళ యొక్క గోట్ ఫార్మింగ్ గురించి, తర్వాత వారు వేసుకున్నటువంటి ఎలివేటెడ్ షెడ్ గురించి. అయితే ఈ ఎలివేటెడ్ షెడ్లో కానీ మనం గోట్ ఫామ్ మెయింటైన్ చేయాలన్నా, ఇంకా మనకు ఆవులు గేదెలు అట్లాంటివి మెయింటైన్ చేయాలన్నా పచ్చిగడ్డి అయితే మనకు చాలా అవసరం ఉంటుంది. కాబట్టి ఆ పచ్చిగడ్డి అనేది ఇక్కడ ఒక 2-3 రకాలుగా ఇస్తున్నారు. మేకలకైతే మనకు తెలుసు, మనకు Hedge Lucerne కావచ్చు, ఇట్లాంటివి ఇస్తుంటాం. కాబట్టి ప్రతిదీ మనకు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సీడ్స్ కానీ, తర్వాత మనకు స్టెమ్స్ కానీ ఎప్పటి నుంచి ఇస్తున్నారు, ఏది ఎంత మోతాదులో ఇస్తూ ఉంటారు, ఏది పెట్టుకుంటే మరి గొర్రెల పెంపకదారులు కావచ్చు, మరి ఆవులు గేదెలు పోషణ చేసే వాళ్ళకి కావచ్చు, ఏ విధంగా ఉంటుందనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే బ్రదర్.
నమస్తే సార్. సార్ నా పేరు తాహిర్ అండి. మన ఫామ్ వచ్చేసి కీసర దాయరా ఎగ్జిట్ నెంబర్ 8 దగ్గర ఉంటుంది. ఇది మన ఫామ్ పేరు వచ్చేసి Alina sheep and goat farm. మనది షీప్స్ ఉంటాయి ఎప్పుడు, పిల్లలు కూడా పెంచుతుంటాము. ఆ తర్వాత మనం దీనికి సంబంధించింది షెడ్ అయినా సరే, మనకు పచ్చి గడ్డి అయినా సరే, దానికి విత్తనాలకు సంబంధించిన సరే, అవి కూడా మనం రైతులకు ఇవ్వడం జరుగుతుంది సార్.
ఓకే సార్, అయితే మీరు ఎప్పుడు పెట్టుకున్నారు, ఎన్ని రకాలు పెట్టుకున్నారు, ఎప్పుడు పెట్టుకున్నారు మీరు?
సార్ నేను స్టార్టింగ్ 10 years back నుంచి చాలా రకాల గడ్డి పెట్టి తీసేసిన. అప్పుడు కో 4 అని చెప్పి, కో 3 అని చెప్పి, APBN ఆ టైంలో గడ్డీలు ఉన్నాయి. ఆ తర్వాత లూసన్ అని ఉండే.
ఓకే.
ఏదైతే మనకు అల్ఫా అల్ఫా అంటారు కదా, ఆ గడ్డి కూడా పెట్టడం జరిగింది.
అవును.
ఆ తర్వాత 3 years తర్వాత మనకి ఎప్పుడైతే సూపర్ నేపియర్ వచ్చిందో, మనకి దగ్గర 5 to 6 years అయింది సూపర్ నేపియర్ వేసి.
హ్మ్. హ్మ్. అవును.
అది కంటిన్యూగా వస్తూనే ఉంటుంది సార్.
ఓకే.
6 years కాదు, 10 years కాదు, మీరు 20 సంవత్సరాలు మీరు సొప్పకు వస్తుండండి, నీళ్ళు పెడుతుండండి, వస్తూనే ఉంటుంది మీకు.
హ్మ్.
దానికి అంటే ఒక టైం అనేది లేదనమాట, వస్తూనే ఉంది.
ఓకే. సీజన్ అనేది లేదు మనకు.
ఏ సీజన్ ఎండాకాలం అనేది వస్తుంది, వర్షాకాలం అనేది వస్తుంది.
చలికాలమైనా వస్తది, ఎండాకాలమైనా వస్తది, వర్షాకాలమైనా మంచిగా వస్తది.
అదే మీకు కో4 APBNలో ఏమవుతుండే, మీకు చలికాలం వచ్చిందనుకోండి, గ్రోత్ అనేది ఆగిపోతుండే.
ఓకే.
ఆ తర్వాత ఎండాకాలం వస్తుంది. చలికాలంలో గ్రోత్ లేకున్నప్పుడు మీరు మేత వేసేటప్పుడు ఎండాకాలం మీకు ఫీడ్ లేకుండా ఉంటుంది.
అవును.
కాబట్టి సూపర్ నేపియర్ అనేది 100% బాగుంటుంది. ఆ తర్వాత మనకు దిగుబడి కూడా చాలా ఎక్కువ వస్తుంది.
ఓకే.
దీంతోనే మనకు 4G bullet అని వచ్చింది.
హ్మ్.
4G బుల్లెట్కి సూపర్ నేపియర్కి తేడా ఏంటంటే చూడడానికి అయితే రెండు సేమ్ ఉంటాయి.
హ్మ్.
దీంట్లో వచ్చేసి మనకు కొంచెం హార్డ్గా ఉంటుంది కట్ చేసేటప్పుడు కొంచెం, ఇది సూపర్ నేపియర్.
ఏది? ఓకే. ఆ!
కాకపోతే వెయిట్లో బాగా వస్తుంది.
హ్మ్.
మీరు తూకంలో మీరు చూస్తే ఈ వెయిట్ బాగా వస్తుంది. అది సూపర్ నేపియర్లో కొంచెం మనకు కట్ చేసేటంలో ఈజీ ఉంటుంది. ఆ తర్వాత నీళ్ళ శాతం కొంచెం తక్కువ ఉంటుంది అనమాట, దీంట్లో ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఇది ఏం సేమ్ యాజ్ చెరుకు లాగా ఉంటుంది.
సరే. హుహు. ఇప్పుడు ఎన్ని రకాలున్నాయి మీ దగ్గర?
మన దగ్గర ఇప్పుడు 3 టైప్స్ ఆఫ్ ఈ గ్రాసెస్ ఉన్నాయండి.
ఓకే.
ఒకటి వచ్చి సూపర్ నేపియర్ ఉంది, ఆ తర్వాత 4G bullet ఉంది, స్మార్ట్ నేపియర్ ఉంది.
హ్మ్. ఎంత విస్తీర్ణంలో ఉంటది?
దగ్గర దగ్గర ఇప్పుడు మనకు 3 ఎకర్స్లో ఈ సొప్పనే ఉంది సార్. మనకు 4.5 ఎకర్స్లో 3 ఎకర్స్ సూపర్ నేపియర్, ఆ తర్వాత 1 ఎకర్ సూపర్ నేపియర్ ఉంది, 1 ఎకర్ 4G ఉంది, ఒక హాఫ్ ఎకర్ మనకు స్మార్ట్ నేపియర్ ఉంది.
3 ఎకర్స్‌లో ఉంది. స్మార్ట్ నేపియర్ ఉంది. సార్ అది ఇది మీ మేకలకు <coughs> సార్ మీ గొర్రెలకు, మీ మేకలకు మామూలుగా ఎప్పుడు ఇస్తుంటారు మీరు?
మేము ఎక్కువగా ఎండాకాలమే యూజ్ చేస్తాం సార్.
హ్మ్.
ఇది మనకు ఈ నార్మల్ టైం అయితే యూస్ కాదు, ఎందుకంటే మనకు వర్షాలు వచ్చినాయి అనుకోండి, మనం దేశం మొత్తం మా జీవాలు తిరిగి వస్తాయి.
హ్మ్.
ఆ తర్వాత <clears throat> మనకు పచ్చిగడ్డి బాగా దొరుకుతుంది అనమాట.
అవును.
వెంచర్సే ఉన్నాయి అందరూ. మేము ఊరికి ఒక 2 ఆటలు ఇస్తాం, అంటే మళ్ళీ నాకు ఒకటి అని చెప్పి, ఆ తర్వాత బోనాలకు నేను సొంతంగా ఇస్తాను, ఎందుకంటే మా జీవాలు మేస్తాయి కాబట్టి నేను ఖుషిగా ఇస్తాను.
హ్మ్. హుహు. అవును.
వాళ్ళు కూడా మనకు జీవాలు మేపేకిస్తారనమాట.
హుహు.
కాబట్టి మేము ఆ టైంలో కొంచెం పచ్చిగడ్డి తక్కువ వేసుకుంటాము. ఈ 3-4 మంత్స్ ఈ పచ్చిగడ్డి అనేది వాడుకుంటాం సార్.
ఓకే. సరే. <clears throat> అయితే ఈ పచ్చిగడ్డితో పాటు ఇంకేమి ఇస్తారు? అంటే మనకు ఈ పచ్చిగడ్డి అనేది ఓన్లీ మనం గొర్రెలకు వాడుకోవచ్చా? దేని దేనికి వాడుకోవచ్చు? ఈ సూపర్ నేపియర్ కానీ, ఈ 4G bullet కానీ, తర్వాత స్మార్ట్ నేపియర్ కానీ.
ఈ పచ్చి ఓకే, మీరు ఆవులకి వేయచ్చు, బర్రెలకి వేయచ్చు, గేదెలకి వేయచ్చు. ఎవరైతే కొత్త డాగ్ ఫామ్ పెట్టారు కదా వాళ్ళు వేయచ్చు.
హ్మ్.
ఈ తర్వాత ఏదైతే గడ్డి తినే జాతి ఉందో అవన్నీ మనకు ఆ ఆవు పశువులు ఈ మేత అనేది తీసుకుంటాయి.
ఓకే.
4G అయినా సరే, స్మార్ట్ నేపియర్ అయినా సరే, ఆ తర్వాత సూపర్ నేపియర్ అయినా సరే. ఇంకా విత్తనాలు కూడా ఉన్నాయి.
ఓకే.
హెడ్జ్ లూసన్ ఉంది, అవిసా ఉంది, ఆ తర్వాత లూసన్ ఉంది, కోఎఫ్ఎస్ 31 కూడా ఉంది.
ఓకే.
కాకపోతే ఇక్కడ మనం వేసుకోలేదు, కావాల్సిన వాళ్ళకు మనం సీడ్ ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
అది వేరే ఫామ్స్లో ఉన్నాయి.
ఓకే. హుహు. సరే అండి. ఇప్పుడు మనకు కంప్లీట్ ఇంటెన్స్లో పెట్టే వాళ్ళకి legume, non legume అని చెప్పారు మీరు ఇంతకుముందు.
కంపల్సరీ ఉండాలి.
అంటే దీంట్లో ఏవేవి ఉంటాయి వస్తాయి మనకు?
ఇప్పుడు లెగ్యూమ్ చెప్పాను కదా, ఏదైతే లీఫ్ వెరైటీ ఆకు రూపంలో ఏదైతే కనిపిస్తుంది, లూసన్ ఉంది, అవిసా ఉంది, హెడ్ లూసన్ ఉంది.
ఓకే.
దీంట్లో ఒక రకం వేసుకోవచ్చు, రెండు రకాలు వేసుకోవచ్చు, మూడు రకాలు వేసుకోవచ్చు. ఇది 30% రోజుల దాంట్లో ప్రతిరోజు మీరు వేసే దాంట్లో ఇది 30% వేయాలి. నాన్ లెగ్యూమ్ వచ్చి 70% వేయాలి. సూపర్ నేపియర్ ఉంది, ఈ 70%, అది 30%.
ఓకే. అవును.
ఆ క్యాల్కులేషన్లో మీరు పచ్చిగడ్డి అందియాలి.
4G bullet కానీ స్మార్ట్ కానీ.
సూపర్ స్మార్ట్ నేపియర్ కానీ సూపర్ నేపియర్ కానీ ఇది 70%, అది 30%.
ఓకే. అది 30% వేసుకోవాలి.
ఆ తర్వాత డ్రై ఫీడ్ ఒక పూటాన మినిమం 100% మీరు వేయాలి. ఆవులకైతే మీరు వరిగడ్డి వేస్తారు, ఆ తర్వాత కంది పొట్టు వేస్తారు, అలాంటివి. అదే షీప్ ఫామ్లో అయితే మీరు పల్లి పొట్టు వేయచ్చు, కంది పొట్టు వేయచ్చు. ఇది కంపల్సరీ ఒకసారి అందియాలి, ఒకసారి దానా అందియాలి లోపల ఉన్న వాటికి.
ఓకే. ఓకే.
ఏది ఇప్పుడు దానా ఏం చేస్తుందంటే మేము ఇచ్చిన దాంట్లో ఏదన్నా తక్కువ ఎక్కువ ఉంటే ఆ దానా అనేది పూర్తి చేస్తుంది.
అవును. సరే. అయితే ఇప్పుడు ఈ మీకు ఏదైతే ఈ యొక్క 3 రకాలు మామూలుగా అయితే పచ్చిమేత ఉంది, తర్వాత మీరు ఒక 2-3 రకాలు కూడా మీరు ఇవ్వగలుగుతారు ఎవరికైనా అవసరం ఉంటే.
అవును అవునవును సార్, అవును సార్.
సరే, అంటే ఇప్పుడు ఒక ఫార్మరు కొత్తగా స్టార్ట్ చేసిండు అనుకోండి, ఏవేవి పెట్టుకోవాలంటారు?
రెండు పెట్టుకోవాలి సార్, లెగ్యూమ్ పెట్టుకోవాలి, హెడ్ లూసన్ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టార్టింగ్ legume non legume రెండు పెట్టుకోవాలి.
ఒక
ఫస్ట్ ప్రిఫరెన్స్ హెడ్ లూసన్, ఆ తర్వాత ఇప్పుడు లూసన్ అని పెట్టుకోవచ్చు, అవిసా అది సెకండరీ కూడా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత దీంట్లో వచ్చేసి కొత్తగా 4G bullet అని వచ్చింది, అది పెట్టుకోవచ్చు ప్రిఫరెన్స్గా.
ఓకే. అవును.
అది లేకుంటే సూపర్ నేపియర్ పెట్టుకోవచ్చు. ఇది క్వాంటిటీలో వస్తాయి.
అవును.
అదే స్మార్ట్ నేపియర్ అయితే మనకు 4 ఫీట్లే వస్తుంది, ఇవేమో 12 నుంచి 15 ఫీట్లు వస్తుంది. మీరు టన్నుల రకాలుగా చూస్తే దగ్గర దగ్గర సంవత్సరానికి 250, 300, 400 టన్నులు కూడా వస్తుంది ఇది.
అవును.
సూపర్ నేపియర్ అయినా సరే, 4G అయినా సరే. అదే స్మార్ట్ నేపియర్ అయితే మీకు చాలా తక్కువ మోతాదులో వస్తుంది, ఒక 70-60 టన్స్ వస్తుంది. దాని ప్రత్యేకత ఏంటంటే మిషన్ లేకుండా మనం వాడుకోవచ్చు.
అవును.
చిన్న రైతులు ఉన్నారనుకోండి, ఒక రెండు బర్రెలు ఉన్నాయి, మషిన్ అవసరం లేదు, అలాంటి వాళ్ళు స్మార్ట్ నేపియర్కి వెళ్ళి స్మార్ట్ నేపియర్ వేసుకోవచ్చు. కుందేల ఫామ్ ఉంది, వాళ్ళు కూడా స్మార్ట్ నేపియర్ వేసుకుంటారు. అలాంటిది మనకు స్మార్ట్ నేపియర్ దాంట్లో యూజ్ అవుతుంది.
సో వీటిని మామూలుగా ఎలాంటి నేలలకు అనుకూలంగా ఉంటాయి? అన్ని నేలల్లో మనం నాటుకోవచ్చా అంటారా?
ఏ నెల అయినా సరే అండి, దీనికి అన్ని నెలలు వస్తుంది. రెడ్ సాయిల్లో వస్తుంది, బ్లాక్ సాయిల్లో వస్తుంది, అన్నిట్లో వస్తుంది.
ఓకే. సరే, అంటే నాటుకునే విధానం ఎలా ఉండాలి? ఎందుకంటే మీరు ఒకవేళ ఇచ్చినా కానీ ఎలాంటి భూమిలో అంటే ఏ విధంగా నాటుకుంటే మనకు దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది?
ఇవి వచ్చి చూడండి, ఇలా గెన్నెలు వస్తాయి. ఒకటి పైన ఉంటుంది, ఒకటి కింద ఉంటుంది, ఒకటి భూమిలో పోవాలి.
అవును. ఓకే.
కొంచెం క్రాస్గా మనం నాటుకోవాలి. నాటే విధానం ఏంటంటే ఫస్ట్ మనం దున్నుకోవాలి. దున్నిన తర్వాత సాళ్ళు చేసుకుంటాం కదా, నీళ్ళు ఉంటే సాలు కూడా అవసరం లేదు.
ఓకే.
నీళ్ళు లేకుంటే సాలు చేసుకొని నీళ్ళు ఒక మీకు మనకు ఆర్డర్ ఇచ్చే ముందు మీరు నేలని తడుపుకోవాలి. మనం ముక్క పెట్టినప్పుడు పట్టుకోవాలన్నమాట, భూమి అనేది ఇట్లా పట్టుకోవాలి, పట్టాలన్నమాట.
ఓకే. ఓకే.
అలాంటిది ఒక ముక్క కింద ఒక ముక్క పైన ఉంటే మీకు ఇలాగా మనకు వచ్చేస్తుంది. ఒక 3 మంత్స్లో మీకు టోటల్గా 12 ఫీట్ వస్తుంది.
ఓకే.
లేదు మేము తొందరగా కట్ చేయాలంటే 2 to 2.5 మంత్స్లో కూడా మీరు కట్ చేసుకోవచ్చు.
సరే, నాటబెట్టిన తర్వాత ఎన్ని రోజులకు మళ్ళీ మనం వాటర్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది?
ప్రతి 4-5 డేస్కి ఒకసారి ఇవ్వాలండి.
ఓకే.
ఆ తర్వాత పెద్ద అయిన తర్వాత వారానికి ఒకసారి ఇచ్చినా ఇబ్బంది ఏమి ఉండదు. మీకు
మనం ఏమైనా ఎరువులు ఇవ్వాలా వాటికి?
ఎరువు కంపల్సరీ ఇవ్వాలి సార్. ఒక ఫస్ట్ స్టార్టింగ్లో మీరు దున్నేటప్పుడు న్యాచురల్గా ఇవ్వచ్చు, లేదు మీ దగ్గర న్యాచురల్గా మనం ఒకసారి ఇప్పుడు వేసినాం అనుకోండి న్యాచురల్గా అందియలేము.
న్యాచురల్ ఇవ్వాలా లేకపోతే మామూలుగా?
కాబట్టి మనం ఏం చేస్తామంటే యూరియాను గ్రోమోరో వేసుకుంటాం. అది వేసిన తర్వాత ఒక 10 డేస్ తిని ఆ గడ్డి కోయకూడదు.
అవును.
ఆ తర్వాత మీరు వేసుకుంటే ఈ ఇబ్బంది ఏమి ఉండదు. మీరు వేసి మళ్ళీ ఇమీడియట్గా కట్ చేస్తే ఏమవుతుందంటే మోషన్తో అయ్యే ఛాన్సెస్ ఉంటాయి జీవాలు.
ఓకే. కొంచెం మంచిగా.
ఒక 10-15 డేస్ తర్వాత మీరు కట్ చేసుకుంటే బాగుంటుంది.
అవును. ఓకే. సరే, ఇవైతే మనకు స్టెమ్స్ ద్వారా అయితే మనం జర్మినేషన్ చేసుకోవచ్చు.
అవును సార్.
ఇంకా మనకు మీరు చెప్పారు ఎడ్జులూసన్ కానీ అవిసె కానీ ఇట్లాంటివి మీరు ఇస్తారు కాబట్టి వాటిని ఎట్లా వేసుకోవాలి మనం?
అవి చూడండి, అవి విత్తనాలు ఉంటాయి కదా, మనం చల్లుకోవాలి.
ఓకే.
చల్లుకుంటే వస్తుంది, లేకుంటే మనకు సాల్ టు సాల్ లైన్ టు లైన్ ఒక 6 feet 6 inches gap ఇచ్చి లైన్ టు లైన్ వేసుకుంటే ఏమవుతుందంటే కంపల్సరీ గింజలు ఏవైతే వేస్తారో దానికి కలుపు తీయాలి. దీనికి కూడా కలుపు తీయాలి, తీస్తే తొందరగా వస్తుంది. కలుపు తీసేటప్పుడు ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం ఏదైతే ఒక 10 కిలో 10 నుంచి 12 కిలోలు పడతాయి ఎకరానికి అనుకోండి, దాని 12 kgs మనం ఇసుక కూడా దాంట్లో కలుపుకోవాలి.
ఓకే.
కలుపుకొని మొత్తంగా డబ్బాలు తీసుకుపోయి సాల్ టు సాల్ వేసుకుంటా పోవాలి. లైన్గా వచ్చేస్తుంది. లైన్గా అది వచ్చిన తర్వాత ఏదైతే పక్క వేరే గడ్డి ఉంటుందో అది కలుపు తీయడానికి ఈజీ అవుతుంది. ఆ తర్వాత నుంచి మళ్ళీ మీకు కలుపు కూడా రాదు.
అవును.
అలా ఆ విధానంగా మీరు వేసుకోవాలి. దీనికేమో ఫస్ట్ మీరు నాటేటప్పుడు ఏం చేస్తామంటే నీళ్ళు వదిలిపెడతాం. నీళ్ళు వదిలిపెట్టి మనం ముక్కలు నాటుకుంటాం. దానికేమో నీళ్ళు పెట్టకుండానే ఆ ముందే మనం విత్తనం వేసి నీళ్ళు వదలాలి.
ముందే నీళ్ళు పెట్టుకోవాలి. ఎంత డిస్టెన్స్, సాలు సాలుకి ఎంత డిస్టెన్స్ ఉండమంటారు?
ఇది వచ్చేసి సాల్కి సాల్ 2 ఫీట్ ఉండాలి. ఎటు చూసినా 2 ఫీట్, 2 ఫీట్ ఎటు చూసినా ఉండాలి ఈ ముక్కకు.
ఓకే. జస్ట్
అదే మనకు హెడ్ లూసన్ అయితే మనకు సాల్ టు సాల్ 1 ఫీట్ ఉన్నా సరిపోద్ది.
అంటే ఎడ్జులుసన్ కొంచెం దగ్గర ఉన్నా పర్లేదు. ఇప్పుడు అవిసె అయితే మనకి అవిసె అయితే
ఒకరే 1 మినిట్. అవిస అయితే మనకు గింజ వస్తుంది, అది చెట్టులాగా వస్తుంది. సుబాబుల్ చెట్టు చూసింటారు కదా, సుబాబుల్ చెట్టులాగా వస్తుంది.
అవునవును.
కాబట్టి దానికి మనం ఏం చేయాలంటే ఇంకా 4 ఫీట్ 4 ఫీట్ వరకు మనకు ఒక మడి చేసుకొని తయారు చేసుకొని ఒక చిన్న మడిలో 10 by 10లో ఫస్ట్ విత్తనాలన్నీ వరి నారు ఎట్లా వేస్తాం, వరి నారులాగా ముక్కలు వేసేయాలి.
ఓకే.
2 ఫీట్ ఒక 20-30 డేస్లో 2 feet 2.5 feet వచ్చేస్తుంది.
ఓకే. మనం ఎప్పుడు కట్ చేసుకుంటాం మనం?
ఆ తర్వాత మనకు ఎక్కడ కావాలంటే అక్కడ 4 feet to 4 feet gap పెట్టి ఆ ముక్క అనేది నాటుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ ముక్క 4 ఫీట్కి వస్తే కూడా వచ్చేస్తుంది. లేదు అలా కూడా లేదు మేము బౌండరీ వేసుకుంటాం అంటే బౌండరీ లాగా కూడా వేసుకోవచ్చు. దానికి అవిస ఎట్లా చెట్టు లాగా ఉంటుంది, దానికి కింద నుంచి కొయ్యము.
అవును.
హెడ్ లూసన్కి ఏమో లూసన్కి ఏమో కింద నుంచి కట్ చేస్తాం. దీనికి బ్రాంచెస్ తీసుకుంటాం అనమాట.
ఓకే.
సైడ్ బ్రాంచెస్ ఏవైతే ఉంటాయో, ఇప్పుడు అవిసా చెట్టు ఉంది, బ్రాంచెస్ ఉంటాయి చూడండి, ఆ బ్రాంచెస్ తీసుకుంటాం. ఆ కట్టే చెట్టు అనేది అలాగే ఉండిపోతుంది, అది లావ్ అయిపోతుంటుంది, బ్రాంచెస్ వస్తూనే ఉంటాయి.
అవును.
అది కూడా 3 months process sir అది అవిసా అనేది.
సరే, అయితే ఇప్పుడు మీరు ఏమైనా చెప్తారా అంటే ఇప్పుడు ఎట్లా అందిస్తారండి ఈ 4G bullet ఎట్లా ఇస్తారు, సూపర్ నేపియర్ ఎట్లా అందిస్తారు, ఎంత దూరం వరకు అందిస్తుంటారు, ఏ రేట్లో అందిస్తుంటారు మీరు?
చెప్తాను సార్. ఓకే, ఇప్పుడు ఈ super Napier, 4G, smart Napier అన్నీ 1 రూపీ అండి. ఏదైనా సరే 1 రూపీ తీసుకొని మనం ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
కాకపోతే ఇక్కడ నుంచి ఆటో ఛార్జెస్ మేము పెట్టుకుంటాము, బస్ ఛార్జెస్ వాళ్ళు పెట్టుకోవాలి. ఆ బస్ ఛార్జెస్ అక్కడ వెళ్ళిన తర్వాత ఏదైతే డిపో ఉంటుందో అక్కడ మీరు ఇచ్చుకోవచ్చు. మేము ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎక్కడైనా సరే ఈ సీడ్ అనేది పంపించడం జరుగుతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు సీడ్స్ అయితే సార్ మనకి ఇప్పుడు మీరు చెప్పారు ఎడ్జులూసన్ సీడ్స్ కానీ అట్లాంటి అవిసె సీడ్స్ కానీ అవి ఎట్లా ఇస్తారు కేజీ లెక్కన?
అవి కేజీ లాగా ఇస్తాం సార్. హెడ్ లూసన్ వచ్చేసి మనకు 500 to 600 ఉంటుంది. ఆ తర్వాత లూసన్ 600 రూపీస్, అవిసా 700 రూపీస్. ఎన్ని కిలో కావాలంటే అన్ని కిలో పంపించడం జరుగుతుంది.
ఓకే
సీడ్ కూడా కావాలంటే.
సరే. ఓకే, చూడండి మనకు తావేరు గారు అయితే దాదాపు 10 సంవత్సరాల నుంచి మనకి ఇక్కడ ఎలాగో మేకలను పెంచిన అనుభవం ఉంది, గొర్రెలను కూడా పెంచుతున్నారు. ఇంకా పూర్తి అవగాహనతోని కావాల్సినటువంటి రైతులకు ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. అందులో ట్రైనింగ్లో భాగంగానే ఇక్కడ ఒక 2-3 రకాల గడ్డి పెట్టుకున్నారు. దీంతోపాటు కొన్ని విత్తనాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అంటే ఎవరైనా వచ్చినటువంటి రైతులకు మరి విత్తనాలు కూడా వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి అవి కూడా ఇక్కడనే సిద్ధంగా ఉన్నాయి. మనకు పచ్చి మేత కూడా రెడీగా ఉంది. స్టెమ్స్, ఈ స్టెమ్స్ అన్నీ కూడా మనకు సూపర్ నేపియర్ కావచ్చు, 4G bullet కావచ్చు, ఇవి ఎక్కడికైనా ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా డెలివరీ చేస్తారు. కాకపోతే మనకు ట్రాన్స్పోర్ట్ అనేది మీరే భరించాల్సి ఉంటుంది కాబట్టి అక్కడ వచ్చిన తర్వాత ఒక స్టెమ్ వచ్చేసి మనకు దాదాపు 2 గెనుపులు ఉన్నాయి. 2 గెనుపులు ఉన్నటువంటి స్టెమ్ ఒకటి 1 రూపాయికి ఇస్తున్నారు. ఓకే, కావాల్సిన వాళ్ళు మనం ఎలాగో నెంబర్ ఇస్తాం కాబట్టి తీసుకోవచ్చు. ఓకే, ఇది వీడియో చివరికి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay, thank you brother.
Okay, thank you sir.